హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే నవ్వుతూనే మీతో మాట్లాడదాం అనుకొని ఫిక్స్ అయిపోయి వీడియోలోకి వచ్చేసాను ఫ్రెండ్స్. అందరు బాగున్నారు కదా? అందరూ బాగుండాలండి, ఎప్పుడు బాగుండాలి. మీరందరూ నాకు సపోర్ట్గా ఉండాలి. మీరు ఎప్పుడు బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే నేను కోరుకుంటాను ఫ్రెండ్స్. అందరూ లంచ్ చేశారా? ఏం తిన్నారో కామెంట్ బాక్స్లో పెట్టేయండి. ఇవాళ నా లంచ్ అయితే పల్లీల చట్నీ, ఆలు ఫ్రై అండి, రసము, ఇదన్నమాట నా లంచ్ అయితే చెప్పేశాను. ఏంటి మేడం అన్నీ ఓవరాల్గా చెప్పేస్తారు, ఎప్పుడు చూపించరు అనుకోకండి. చూపించే టైం వచ్చినప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మామూలుగా మనం మాట్లాడుకుంటాము కాబట్టేసి నేను చెప్పేస్తాను అనమాట క్యాజువల్గా. మీరేం తిన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మొదటగా అయితే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అందరు ఎలా ఉన్నారో అది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పెద్దలందరికీ కూడా నా నమస్కారము. నా ఫ్రెండ్స్కి, నా సిస్టర్స్కి, నా బ్రదర్స్ అందరికీ కూడా హాయ్ అండి. నేను ఈరోజు వీడియోలో ఏం మాట్లాడదాము అని వచ్చానంటే, నాకు చాలామంది కామెంట్ చేస్తున్నారు కదా, మీరు కామెంట్ చేసే వాళ్ళు ఏ ఊరు నుంచి కామెంట్ చేస్తున్నారో నాకైతే మీ ఊరి పేరు, మీ పేరు టైప్ చేసి పెట్టండి కామెంట్ బాక్స్లో. మీరు కామెంట్ చేసేది కామెంట్గా పెట్టండి. దాంతోపాటు మీ ఊరు, మీ పేరు కూడా చెప్తారా నాకు? ఎందుకంటే నేను వీడియో చేసేటప్పుడు నా పేరు రత్న అని చెప్పాను, మీకు తెలుసు కూడా. అలాగే నాది ఏ ఊరు అని కూడా నేను మీతో చెప్పాను, షేర్ చేసుకున్నాను కదా. మీరు కూడా అలానే షేర్ చేసుకోండి ఫ్రెండ్స్ నాతో. నేను హ్యాపీగా ఫీల్ అవుతాను కదా. ఎక్కడి నుంచి దూరం దూరం నుంచి కూడా నాకు కామెంట్ చేస్తున్నారు, ఫలానా ఊరు నుంచి కామెంట్ చేస్తున్నారని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. తెలుసుకుందామని జస్ట్, ఇంకేం లేదు. భయపడకండి, నేనైతే మీ ఊరికేం రాను. నేనేంది అనేది నేను మీకు చెప్పాను కదా, ఎక్కడి నుంచి ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నాను, ఈ వీడియో వస్తుంది అనేసి. మరి మీరు నాకు కామెంట్ చేస్తున్నప్పుడు మీరు ఎక్కడి నుంచి నాకు కామెంట్ చేస్తున్నారు, ఏ ఊరు నుంచి, మీ పేరు నేను తెలుసుకోవాలనుకుంటున్నానండి. కొందరు రెగ్యులర్గా మెసేజెస్ చేస్తున్నారండి, భోజనం తిన్నారా మేడం, ఏం చేస్తున్నారు మేడం, ఈరోజు స్పెషల్ ఏంది మేడం, టిఫిన్ చేశారా మేడం అంటూ చాలాగా కామెంట్ చేస్తున్నారు. నేనైతే పేర్లు తెలియదు కాబట్టి నేను వాళ్ళకి పేర్లు ఏం చెప్పలేను. అలా నాకు డైలీ నన్ను ఫాలో అవుతూ నా వీడియోస్ చూస్తూ ఉన్న మీరందరూ కూడా మీ పేరు, మీ ఊరు ఏదో నాకు మెన్షన్ చేయండి, తెలుసుకుందామని.
అంటే కొంచెం ప్రౌడ్గా ఫీల్ అవుతాం కదా, అంత దూరం నుంచి నా కోసం మెసేజెస్ చేస్తున్నారు అంటే కూడా నేను హ్యాపీగా ఫీల్ అవుతాను కదా ఫ్రెండ్స్. అందుకని అయితే నేను మిమ్మల్ని ఈరోజు ఈ మాట అడుగుదామని వీడియో అయితే చేశాను. చాలామంది కూడా నా లాస్ట్ వీడియోస్కి స్పందించి మంచిగా పాజిటివ్గా నాకు ధైర్యం చెప్తూ ఎంతగానో మెసేజ్ చేస్తున్నారు. ప్లీజ్ ఎవరైనా వర్క్ ఫ్రమ్ హోమ్ ఏమైనా ఉంటే మాత్రం పక్కా జాబు మంచిది ఉంటే నాకు చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి మీకు తెలిస్తే మాత్రము. అది లాస్ట్ వీడియోలో పెట్టాను కదా అది. ఇంకా ఒకరైతే ఒక ప్రోడక్ట్స్ గురించి తెలుసుకోవాలి, వాటి గురించి అలాంటివి అయితే నేనైతే చేయనండి. ఎందుకంటే వాటన్నిటి గురించి నేను అన్నీ తెలుసుకున్నాను. ఇన్వెస్ట్మెంట్ పెట్టి మనం తీసుకొని రీసేల్ చేసుకునేది అది పరిస్థితి లేదు నాకైతే ప్రస్తుతానికి. ఏదైనా జాబ్ లాగా ఏదైనా చెప్తే నేను చేద్దాము, నాకు శాలరీ ఇస్తే చాలు అనుకుంటున్నాను. దానికోసం అయితే నేను వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అడిగానండి. అది కూడా సింపుల్గా ఉండేది కావాలి అని. ప్లీజ్ ఫ్రెండ్స్, అలాంటివి ఏమైనా ఉంటే గాన నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అక్క పలాంది ఉంది, పలాంది ఉంది, మీరు అడగాలనుకుంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి అలా మీరు ఏమైనా ఫోన్ నెంబర్ ఇస్తే నేను కాంటాక్ట్ అయ్యి కనుక్కుంటానండి. కనుక్కొని తర్వాత నేను నాకు కరెక్ట్ అనిపిస్తే నేను దాంట్లోకి నెక్స్ట్ స్టెప్ వేయడానికైతే ఆలోచిస్తాను. కాబట్టి నేను మీకైతే అడిగిన హెల్ప్ లాస్ట్ వీడియోలో ఎవరైనా తెలిసి ఉంటే మాత్రం పక్కాగా నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే నేను అడుగుతున్నాను. ఇంకా నా వీడియోలో నేను ఏమైనా తప్పుగా మిస్టేక్గా మాట్లాడింటే ప్లీజ్ ఏమనుకోవద్దండి. నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వన్స్ అగైన్ నా ఫ్రెండ్స్ అందరికీ కూడా హాయ్ అండి, నా బ్రదర్స్ సిస్టర్స్ అందరికీ కూడా. ఇంకా ఎప్పుడూ నన్ను ఫాలో అవ్వండి, నన్ను మంచిగా పలకరించండి. పెద్దవాళ్ళైతే మీ బిడ్డగా నన్ను భావించి నాకు ఎంతో మంచిగా కామెంట్ చేస్తున్నారు. కొందరు ఈ మధ్యన చేయటం లేదండి పెద్దవాళ్ళు, ఎందుకో బిజీ అయిపోయినట్టున్నారు. మర్చిపోతున్నారా ఈ రత్నాన్ని? మర్చిపోకండి, కామెంట్ చేయండి. పెద్దవాళ్ళకైతే నేను మళ్ళీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, అందరూ బాగుండాలండి, ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much to all.